రామారావు గారు లేకుండా మొత్తం సినిమాలు చేసేవాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో.
హుహు.
ఆయన సినిమాలే కానివ్వండి అంతే, ఏదైనా చేసినా కానీ కూడా రామారావు గారితో చేస్తే ఇంకొకరితో చేసినంత విలువ అన్నట్టు కింద ఉండేది, అంతగా అంతకంటే మించింది ఉండేది కాదు.
ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి. అంతే.
ఇప్పుడు నాగేశ్వరరావు గారు రామారావు గారు కలిశారు అనుకోండి ఇద్దరు, ఆయనతో ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఆయనతో కలిసి రెండు సినిమాలు ఒక సినిమా చేశాడు.
ఓకే. హ్మ్. చేశారు. అవును.
మరి అదే అప్పటికి నేను బయటకు వచ్చా, రామారావు గారితో నాగేశ్వరరావు గారితో చేసేటప్పుడు నేను బయటకు వచ్చా, నేను అప్పటికి బయటకు వచ్చాను.
వచ్చేసారు మీరు.
సినిమా అసలు వంద నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం ఒక్కొక్క సినిమా ఆడేటి.
హ్మ్. అవును. ఆడేవి.
స్టిల్ రన్నింగ్ రామారావు గారు కానివ్వండి, నాగేశ్వరరావు గారు కానివ్వండి, వాళ్ళు ఈ మూడు వందల అరవై ఐదు రోజుల నుంచి లెక్కేస్తే వంద రోజులు తక్కువ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. తక్కువుండేది కాదు. ఇప్పుడు 'అడవి రాముడు' మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది. 'ప్రేమాభిషేకం' మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది.
అది చూడండి మరి.
అదే.
మరి ఇప్పుడు ఆ రోజుల్లో మరి వాళ్ళు ఎంత బడ్జెట్ పెట్టి సినిమా తీసింటే వాళ్ళు అన్ని రోజులు ఆడుతుంది అది.
అదే.
ఆ పనితనం అన్నది దాంట్లో ఉంది.
హ్మ్.
ఆ పాటలే కానివ్వండి, ఆ స్క్రీన్ పే కానివ్వండి, ఆ డైలాగులు కానివ్వండి, అవన్నీ ఆ సెట్లు కానివ్వండి, ఏదైనా కానివ్వండి.
అవును. హ్మ్. అవును.
మొన్న ఏదో ఏదో ఒక సినిమా సత్యనారాయణ గారి గురించి ఏదో మాట్లాడితే, రామారావు గారి గురించి ఏదో మాట్లాడుతుంటే, ఏదో పెడుతుంటే మొత్తం మీడియా చెప్పుకుంటూ వస్తుంటే నేను ఆశ్చర్యపోయా అసలు.
హ్మ్.
దుర్యోధనుడి క్యారెక్టర్ ఏదో నువ్వు చేయలేని పరిస్థితిలో ఉంటే నేను చేసేస్తున్నాను, నేను అనుకున్నాను అని. లేదన్నయ్య నేను ఏది మన ఉమ్మడి కుటుంబం చెప్పేటప్పటికి ఇది ఇవన్నీ వచ్చినాయి అందులో.
ఆ! ఉమ్మడి కుటుంబంలో. <chuckles> అవును. <chuckles> అవును.
నువ్వు నువ్వు చేస్తావా చేయవా అని అనేటప్పటికి అనేటప్పటికి లేదనే నేనే చేస్తాను అని చెప్పేసి ఏంటంటే, నీది మెయిన్ రోల్ అసలు సినిమాలో, చాలా పవర్ఫుల్ రోలు, నువ్వు ఇటు చేయ ఇటు చెప్పేసి లేదు లేదు నేనే చేస్తాను అంటే మరి ఆ క్యారెక్టర్ నేనే వేయాల్సి ఉంటుంది మళ్ళీ అని అనేటప్పటికి లేదు లేదు నేనే చేస్తా అప్పుడు ఓకే అనుకుని అన్నారట సత్యనారాయణ గారు.
హుహుహు. హ్మ్. హ్మ్. <chuckles>
మనం చెప్తే మీడియా చెప్తున్నారు.
అదే. అవును. <chuckles> హ్మ్.
అసలు మామూలుగా లేదండి అది. అసలు అసలు ఆయన మాట్లాడడం ఏంటి, సత్యనారాయణ గారు మెయిన్ రోల్ అందులో, అసలు మామూలు విషయం కదా అది.
<laughs> అదే. అదే. అవును.
బో రాఘవేంద్ర గారి విషయంలో మాత్రం అంటే ఆయన విషయంలో మాత్రం రామారావు గారి తర్వాత ఆయనే. రామారావు గారితో పని చేయాలన్నా ఒక మనకు వాల్యుయేషన్ ఉండేది. నెక్స్ట్ రాఘవేంద్ర గారితో పని చేయాలన్నా ఒక వాల్యుయేషన్ ఉండేది. టైమింగ్ అన్నది మెయింటైన్ చేయాలంటే వాళ్ళతోటేనండి. ఆ టైమింగ్ అనేది మెయింటెనెన్స్ అన్నది మనకి ఇంకే లేదు.
హ్మ్.
అలాగే కొంత కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే మొక్కుకునేవాళ్ళు, ఏంటంటే టైమింగ్ ఇట్లా పెడుతున్నారు ఏంటని చెప్పేసి, పని చేసినట్టు కనపడలేదు, పోయినట్టు కనపడలేదు, వచ్చినట్టు కనపడలేదు అంటే మరి అంతేనే అంతే.
హ్మ్.
మరి ఆ రోజుల్లో అంతా అంత చేసినా మరి అంత చాలా అంతకంటే ఎక్కువ చేయకూడదు అన్నట్టు లెక్కలు.
అదే.
ఆ టైమింగ్ అన్నది అంత ఏముంది సార్, స్క్రిప్ట్ చేతులు పట్టుకుంటే అది అయిపోయిన వరకు సినిమా అయిపోయినట్టు కింద లెక్క. రాఘవేంద్ర గారిది స్క్రిప్ట్ చేతులు పట్టుకున్నాడు అని అంటే స్టార్టింగ్ నుంచి సీన్లు చేసుకుంటూ వెళ్ళిపోయి, సాంగులు చేసుకుంటూ వెళ్ళిపోయి అప్పుడు క్లైమాక్స్కి వస్తాడు.
ఓకే. అంటే వాళ్ళ నాన్నగారు కూడా అలా చేసేవాళ్ళేమో.
అప్పుడు అవును అలా చేసేవాడు. ఆయన చాలామంది దగ్గర చేశాడండి.
హ్మ్.